పహల్గాం ఉగ్రవాద దాడికి నిరసనగా విశాఖ పారిశ్రామిక ప్రాంతం జింక్ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు అంకిరెడ్డి మార్కండేయులు, జనసేన సీనియర్ నాయకుడు గంధం వెంకటరావు మాట్లాడుతూ ఉగ్రవాదులను అంతం చేస్తేనే ప్రపంచం శాంతి పడుతుంది అన్నారు. పర్యాటకులపై ఉగ్రమూకలు దాడి చేసి ప్రాణాలను తీశారని, అటువంటి వారికి కఠిన శిక్ష వేయాల్సిందేనన్నారు. ఉగ్రవాద దాడిలో మృతి చెందిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రఘునాథ గుప్తా, మండలి శ్రీనివాసరావు, బి వెంకటేశ్వరరావు, జగ్గయ్య, బుజ్జి ఆంజనేయులు, రామకృష్ణ, కామేష్, నగేష్, వాసు, రెడ్డి శ్రీనివాస్, మెడికల్ శ్రీనివాస్, జబీర్ ఖాన్, రమణ, మూర్తి, అనేక మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
తారీఖున జమ్మూ కాశ్మీరు పహల్గాంలో జరిగినటువంటి దాడిని ముక్తకంఠంతో భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనాభా అంతా కూడా ఖండించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పాకిస్తానీ దేశం ఎప్పుడు కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు భారతదేశం పైన కుట్ర చేస్తూ ఎలాగోలాగ విచ్ఛిన్నం చేయాలని చెప్పి ప్రతి సందర్భంలో ప్రయత్నం చేస్తున్నా భారత సైనికులు ఎక్కడ కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ఎప్పటికప్పుడు వాళ్ళు బుద్ధి చెప్తూనే ఉన్నారు. కానీ మొన్న జరిగినటువంటిది విహారయాత్రకి వెళ్ళినటువంటి అమాయకులైనటువంటి వాళ్ళు ఫ్యామిలీతో పాటు వెళ్ళి అక్కడ విహారయాత్రలో ఉండగా సుమారు ఇరవై ఏడు మందిని పైగా వాళ్ళని కాల్చేయడం జరిగింది. ఇది మతాల మధ్య జరుగుతున్నటువంటి కుట్ర కాదు, ఇది ఇది దేశాల మధ్య జరుగుతున్నటువంటి కుట్రగా మనం అభివర్ణించాలి. ఎందుకంటే అన్ని మతాలతో కలిసి మనం జీవిస్తున్నటువంటి భారతదేశంలో వాళ్ళు కొంతమందిని టార్గెట్ చేస్తూ ముఖ్యంగా హిందువుల్ని వాళ్ళని ఐడెంటిఫై చేసి చంపడం అనేది ఇవాళ భారతదేశంలో ఎవరూ కూడా దాన్ని సహించడాన్ని నేరంగా భావిస్తున్నాం. అందుగురించి ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ టెర్రరిస్ట్ ఏదైతే కార్యకలాపాలు నిర్వహిస్తున్నారో దాన్ని ముట్టిపెట్టాలని చెప్పి అందుగురించి ఇవాళ బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అలాగే మిగిలినటువంటి అన్ని రా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ దానికి మద్దతు పలికాయి. ఏ నిర్ణయం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది జనమంతా కూడా అండగా నిలుస్తాం. ఎందుకంటే ఖచ్చితంగా ఇది క్షమించరాని నేరం కాబట్టి పాకిస్తాన్ పైన ఎలాంటి చర్య చేపట్టినా సరే ప్రతి ఒక్కరు కూడా దానికి అండగా నిలబడాలని చెప్పేసి కూడా అందరి తరపున కూడా కోరుకుంటూ, ఎవరైతే ఇవాళ విషయం, ఎందుకంటే ఇవాళ చనిపోయిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు ఉన్నారు. అందులో విశాఖపట్నం నుంచి చంద్రమౌళి గారు, అలాగే నెల్లూరు దగ్గర ఉన్న కావల్లో మధుసూదన్ రావు గారు కూడా ఇందులో చనిపోవడం కూడా జరిగింది. మరి అందరికి కూడా ఆత్మకి శాంతి కలగాలని చెప్పి ఇవాళ జింక్ గ్రౌండ్లో వాకర్స్ అందరం కూడా మనం అన్ని రాష్ట్రంలో దేశంలో అన్ని మూలల్లో కూడా ఇలాగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళకి సంతాప సూచకంగా ఇవాళ హిందుస్థాన్ జింక్ గ్రౌండ్లో కూడా మరి వాకర్ అసోసియేషన్ తరఫున కూడా మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారికి మా అందరి తరఫున కూడా ప్రగాఢ.